భారతదేశ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు సంవిధాన్ దివస్ ర్యాలీ దేశవ్యాప్తంగా జరుపుకోవాలని, ఈ వారోత్సవాలు ఘనంగా నిర్వహించుకోవాలని జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈ విద్యార్థులని ఈరోజు ర్యాలీగా అనంతపూర్ టవర్ క్లాక్ నుంచి సప్తగిరి సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రాజ్యాంగ దివస్ గురించి ప్రజలందరికీ మరొక్కసారి తెలియజేయాలా. ఈ రాజ్యాంగం నిర్మాణం జరిగి ఈరోజు అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి కావాల్సి వచ్చింది. అందుకు మనమందరం ఒకంత అంబేద్కర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి ఒక్క భారతీయ పౌరులను మనం కలిగించాలనే ఒక మంచి సంకల్పంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం మంచి శుభ పరిణామం.
భారతదేశంలో విభిన్న మతాలు, జాతులు అన్నీ ఉన్నా కూడా భిన్నత్వంలో ఏకత్వం సాధించడానికి మూల కారణం మన భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని సంరక్షిస్తే తప్ప ఈ దేశం సుభిక్షంగా ఉండడానికి వీలు కాదు. ఈ సందర్భంగా ఆ రాజ్యాంగాన్ని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఆ రోజులలో దివంగత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు ఘన నివాళి అర్పిస్తూ, ఈ దేశంలో ఉన్న ప్రతి మతానికి కూడా గ్రంథాలు ఉన్నాయి. హిందూ భగవద్గీత హిందువులకి, ఖురాన్ ముస్లింలకి, బైబుల్ క్రిస్టియన్స్కి, గురు గ్రంథ్ సాహెబ్ సిక్కులకి, ఈ విధంగా. కానీ ప్రతి ఒక్క మతానికి ఒక గ్రంథం ఉన్నట్టు భారతీయులందరిది కూడా ఉన్నది ఒక గ్రంథం, మహాగ్రంథం, అదే మన సంవిధానం లేదా రాజ్యాంగం. మన మత గ్రంథాలని ఏ విధంగా మనం పాటిస్తామో అదేవిధంగా అన్ని మతాలు కలిసి భారత ధర్మంగా భారత రాజ్యాంగాన్ని మనము గౌరవించాలి. అప్పుడే కూడా ప్రతి ఒక్కరిలో కూడా దేశభక్తి అనేది వస్తుంది.
రాజ్యాంగాన్ని రచించి డెబ్బై సంవత్సరాలు అయిన సందర్భంగా ప్రపంచంలో అతిపెద్ద గ్రంథమైన బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్దది. అది కూడా ఆ రోజుల్లో కంప్యూటర్లు లేవు, కానీ చేతి రాతతోనే రాయడం జరిగింది. ప్రపంచ చరిత్రలో మొట్టమొదటి రాజ్యాంగం రాసిండే బిఆర్ అంబేద్కర్. టైప్ చేయలేదాన్ని, చేతి రాతతో రాశారు. ఇప్పటి వరకు కూడా పార్లమెంట్లో దాన్ని గ్లాస్లో సురక్షితంగా అది చెడిపోకుండా ఉండడానికి అన్ని పేజీలు ఒక వ్యక్తి రాశాడు. ఆయన ఏం కోరుకున్నాడంటే మొదట నా పేజీలో సంతకము, లాస్ట్ పేజీలో నా సంతకం కోరుకున్నాడు. ఆయన మంత్రి పదవి కోరుకోలేదు, మినిస్టర్ కోరుకోలేదు, లేదా వేరే పదవి కోరుకోలేదు. మరి అలాంటి స్వచ్ఛందంగా ఏమి కోరుకోలేదు. ఆయన రాసిన దానికి నా పేరు ఉండేటట్లు నేను వారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్ మాతాకి.